Hi, hello, నమస్తే, welcome to our channel. This is Amala. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. హాయ్ సార్. నిన్న మనకు new year celebration సార్. అందరూ పార్టీని ఎంజాయ్ చేయాలని, ఎలా చేసుకోవాలని అందరూ ఈవెంట్స్ ప్లాన్ చేసుకున్నారు. దీంట్లో మనకి పబ్లిక్ వచ్చేసరికి డ్రగ్స్ ఎక్కువగా ఉన్నాయని చెప్పి, పట్టుబడ్డాయని చెప్పి పోలీసులు చెప్తున్నారు. వీళ్ళకి ఎక్కడి నుంచి ఈ డ్రగ్స్ వచ్చాయి? అసలు ఏ విధంగా వీళ్ళకి సప్లై చేశారు? ఈ సిటీలో ఎక్కడెక్కడ ఈ డ్రగ్స్ దొరికాయి సార్?
మామూలుగా మీరు అన్నట్టు ఎవ్రీ న్యూ ఇయర్ కూడా రకరకాల పద్ధతులు చేస్తారు. అయితే గత కొన్ని ఏళ్ళ నుంచి hyderabad లో డ్రగ్స్ కల్చర్ విపరీతంగా పెరిగిపోయింది. ముఖ్యంగా ఒక డబ్బులు కొద్దిగా ఫ్లోటింగ్ ఉన్న పాపులేషన్ దగ్గర డ్రగ్స్ ఎక్కువ వచ్చాయి, ముఖ్యంగా యూత్లో. ఒక ముందు డ్రగ్స్ వెళ్ళే ముందు అసలు లిక్కర్ ఎంత అన్నప్పుడు 31st అంటే నిన్న 1,30,000 కేసులు లిక్కర్ అమ్ముడుపోయినట్టు చెప్తున్నారు. అట్లాగే 1,35,000 కేసులు బీర్ అమ్ముడుపోయిందని చెప్తున్నారు. దాదాపు ఈక్వల్ అమౌంట్. దాదాపు నిన్న ఒక్క రోజుకి 125 కోట్లకి అమ్ముడుపోయినట్టు చెప్తున్నారు. ఈ 3 రోజుల్లో 653, 658 కోట్ల worth liquor, beer and liquor రెండు కూడా అమ్ముడుపోయిందని చెప్తున్నారు అన్నమాట. సో ఇది ఈ మధ్యకాలంలో లాస్ట్ ఇయర్ కంటే కూడా పెరిగిందని చెప్తున్నారు లిక్కర్ వినియోగం. అంటే ఎవ్రీ ఇయర్ ఈ న్యూ ఇయర్ సందర్భంగా లిక్కర్ బాగా పెరుగుతుంది. అయితే ఈసారి చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కంప్లీట్ పోలీసులకు ఫ్రీడమ్ ఇచ్చాడు రేవంత్ రెడ్డి. అంటే డ్రగ్ ఫ్రీ సిటీగా, డ్రగ్ ఫ్రీ స్టేట్గా తెలంగాణని చేయమని ఆయన పోలీసులకు చెప్పాడు. దాంతో స్ట్రిక్ట్గా ఉన్నారు. కొత్తగా జర్మన్ నుంచి కూడా కొన్ని మిషనరీస్ని తెప్పించారు. ఇంతవరకు ఏంటంటే మన తెలంగాణ పోలీసుల దగ్గర డ్రగ్స్ వేసుకుంటే దాన్ని కనిపెట్టే, అప్పటికప్పుడు కనిపెట్టే ఏ రకమైన మిషనరీ లేదు. లిక్కర్ అనుకోండి, బ్రెత్ అనలైజర్స్ ఉంటాయి, దాన్ని గాలి మనం ఊదడం ద్వారా అది కనిపెట్టేస్తుంది. కానీ డ్రగ్స్కి ఇది లేదు, ఫెసిలిటీ లేదు. బ్లడ్ శాంపుల్స్ తీసుకొని వెళ్ళి ల్యాబ్లో టెస్ట్ చేయాలి. అది చాలా టైం కన్జ్యూమ్ అయ్యే ప్రాసెస్. అందువల్ల కూడా డ్రగ్స్ ఎవరు తీసుకున్నారని కనిపెట్టడం పోలీసులు కష్టమైపోయింది. అందుకని ఇప్పుడు 120 రకాల ఎక్విప్మెంట్ని తెప్పించారనమాట జర్మన్ నుంచి. అందులో ఒకటి లాలాజలము, ఒకటి బ్రెత్, రెండోది యూరిన్. వీటి ద్వారా అప్పటికప్పుడే టెస్టులు చేసేయగలుగుతున్నారు. సో ఇవన్నీ కూడా నిన్నటి నుంచే అమలు చేశారు. ఆ రకంగా నిన్న ఒక్కరోజు మాత్రమే దాదాపు 1200 కేసులు పట్టుబడినాయని చెప్తున్నారు. అందులో కొన్ని డ్రగ్ కేసులు ఉన్నాయి, కొన్ని డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు ఉన్నాయన్నమాట. అది hyderabad పరిధిలో. సైబరాబాద్ పరిధిలో 12,040 కేసులు నమోదైనాయి. సో బాగా స్ట్రిక్ట్గా ఉన్నారు. అయితే ఇంత స్ట్రిక్ట్గా ఉన్నా కూడా నిన్న ఒక సెన్సేషనల్ ఇదేంటంటే రాజేంద్ర నగర్ పరిధిలో శివరంపల్లి పిల్లర్ నెంబర్ 290 దగ్గర ఒక క్యాన్వర్తా అపార్ట్మెంట్, ప్రావిడెంట్ క్యాన్వర్తా అపార్ట్మెంట్లో దాదాపు 10 గ్రాముల MDMA దొరికింది. అది దాదాపు 4 లక్షల వాల్యూ అంటున్నారు మొత్తం. సో ఇది సంధ్య అనే ఒక సాఫ్ట్వేర్ అమ్మాయి, ఆ అమ్మాయి ముందు నుంచే ప్లాన్ చేసిందని చెప్తున్నారు. బెంగళూరులో తన కాంటాక్ట్ ద్వారా ఇది MDMA తెప్పించిందని చెప్తున్నారు. ఈ సంధ్య అర్జున్, డేవిడ్ అని ఇంకొక ఇద్దరు కుర్రాళ్లతో ఆర్గనైజ్ చేసుకుని ఒక అక్కడ పార్టీ ప్లాన్ చేసినట్టు చెప్తున్నారు. సో ఇది పోలీసులకు లీక్ అయ్యి రాజేంద్ర నగర్, బాలానగర్ పోలీసులు SOT team అంటారు, స్పెషల్ ఆపరేటింగ్ టీమ్, వీళ్ళు పట్టుకున్నారు. వాళ్ళ నలుగురిని అరెస్ట్ చేసినట్టు చెప్తున్నారు. వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చిందంటే బెంగళూరు నుంచి వీళ్ళు తెచ్చుకోగలిగారు. అంతకుముందు జూబ్లీ హిల్స్లో కూడా ఒకటి పట్టుబడింది. అది పంజాబ్ నుంచి, పంజాబ్లో యూనివర్సిటీ స్టూడెంట్స్ సప్లై చేస్తున్నారు. మామూలుగా మనకి డ్రగ్స్ బాగా ఫ్లోట్ ఉన్న స్టేట్స్లో పంజాబ్ ఒకటి అనమాట. దాని మీద ఉడతా పంజాబ్ అని సినిమా కూడా తీశారు. సో అక్కడి నుంచి వీళ్ళకి సప్లై చేసినట్టుగా చెప్తున్నారు. సో ఈ MDMA అనేది వరల్డ్లోనే దాదాపు అన్ని దేశాల్లో కూడా బ్యాన్ చేశారు. అయితే మెడికల్గా మాత్రం కొన్ని దేశాల్లో అమల్లో అప్లై చేస్తున్నారు. దీన్ని ఎక్స్టాసీ డ్రగ్ అని, ఎంపతి డ్రగ్ అని కూడా పిలుస్తున్నారు. దీంట్లో ఏంటంటే ప్రధానంగా ఒక ఎక్స్టాసీ అంటే ఒక బ్రహ్మానందం అంటారు, గొప్ప ఆనందం, ఒక గాల్లో తేలిపోతున్నట్టు ఫీలింగ్స్. రెండోది హైటెండ్ సెన్సెస్ అన్నమాట. మన సెన్సెస్ అంతా కూడా ఫుల్గా అవేకన్ అవుతాయి. అన్నిటికంటే ఏంటంటే ఎంపతి డ్రగ్ అని ఎందుకు పిలిచారంటే ఇతరుల పట్ల, చుట్టూ ఉన్న వాళ్ళ పట్ల విపరీతమైన ఎమోషనల్ బాండేజ్ రావడం, వాళ్ళ పట్ల ఇష్టం రావడం, ఇట్లాంటివి కలుగుతాయి అన్నమాట. అందువల్ల కూడా ఎంపతి డ్రగ్ అని MDMA అని పిలుస్తారు. ఇది ఎక్కువ యూత్ ఎక్కువ వాడుతున్నారు. ముఖ్యంగా గ్రూప్స్, వాళ్ళ మధ్య బాండ్ పెరుగుతుంది, దీనివల్ల ఒకరి పట్ల ఒకరికి అట్రాక్షన్ పెరుగుతుంది. ఇది దాదాపు నోటి ద్వారా వేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ 40 నిమిషాల్లో దీని ఎఫెక్ట్ స్టార్ట్ అవుతుంది. ఇది స్ట్రాంగ్గా ఒక 3.5-4 అవర్స్ స్ట్రాంగ్గా ఉంటుంది. కొద్దిగా మైల్డ్గా అయితే 6 అవర్స్ వరకు దీని ఎఫెక్ట్ పనిచేస్తుంది.
అందువల్ల ఎక్కువగా యూత్ దీన్ని గ్రూప్స్ గ్రూప్స్గా ఉండి వాడతారు అన్నమాట. వాళ్ళ మధ్య అంటే మల్టిపుల్ అమ్మాయిల అబ్బాయిల మధ్య బాండేజ్ పెరగడం, ఒకరంటే ఒకరికి క్రేజ్ పెరగడం, ఇది ప్రధానంగా వాళ్ళు దానికోసం వాళ్ళు థ్రిల్ కోసం చేస్తున్నారు. అయితే దీని సైడ్ ఎఫెక్ట్గా ఏంటంటే లో సోడియం కాన్సన్ట్రేషన్ బ్లడ్లో విపరీతంగా పెరిగిపోయి చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అట్లాగే కంప్లీట్గా డీహైడ్రేషన్ వచ్చేస్తుంది బాడీలో. ఇటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉన్నాయి. దీన్ని మన దేశం బ్యాన్ చేసింది. ఇది ఇప్పుడు ప్రధానంగా దొరికిందనమాట. అయితే పోలీసులు ముందు నుంచి స్ట్రిక్ట్గా ఉండడం వల్ల పెద్ద ఎత్తున అయితే లేదు. అయితే వీళ్ళు ఇప్పుడు జైల్లో పెట్టారు. వీళ్ళు త్వరగా బయటికి రావడం కష్టం. మొన్ననే పరప్పన అగ్రహారం బెంగళూరు, అందులో చెప్తున్నారు, ఒక ఫ్రెండ్ అక్కడి నుంచి వచ్చాడు జైలు నుంచి. దాదాపు 70-80% ఖైదీలు డ్రగ్స్ వాడుతున్నారు జైల్లో. అంటే జైల్లోకి సప్లై వస్తుంది. జైల్లో అదొక పెద్ద వ్యాపారం అన్నమాట. డ్రగ్స్ అక్కడ వాళ్ళే అమ్ముతారు. అక్కడ చాలా మంది ఖైదీలు మత్తులోనే తూగుతున్నారు. కళ్ళు అలా అరమోట్పు అంటారు కదా, అలాగా సగం మూసుకొని అలా తిరుగుతున్నారు ఖైదీలు అని తాను షాక్ అయినానని చెప్పాడు. అందులో MDMA కూడా చాలా విరివిగా దొరుకుతుందని చెప్పాడు అక్కడ. సో దాన్ని ఇదేంటంటే జైల్లోనే అలో చేస్తున్నారు సప్లై. సో దాదాపు 70% అంటే చాలా జైళ్ళల్లో మొన్న మనం ఈవెన్ చంద్రబాబు గారు అక్కడ ఉన్నప్పుడు రాజమండ్రి జైల్లో కూడా ఎక్కువ మంది ఖైదీలు ఎవరున్నారంటే గాంజా సప్లయర్స్, గాంజా యూజర్స్ అన్నమాట. సో ఇది మొత్తంగా దేశంలోనే ఇది ఒక పెద్ద జాడ్యంగా చెప్పచ్చు. hyderabad లో అయితే విపరీతంగా ఉంది. ఈ మధ్య సైకాలజిస్టుల దగ్గర కూడా ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయి. అంటే ముఖ్యంగా టీనేజర్స్ కాలేజెస్లో టీనేజర్స్ ఇంకా పిల్లలు కూడా డ్రగ్స్, ముఖ్యంగా పాష్ కాలేజెస్ ఉంటాయి కదా, రిచ్గా స్కూల్స్ కాలేజెస్, అక్కడ ఇవి దొరుకుతున్నాయి అన్నమాట. వాళ్ళకి టిఫిన్ బాక్సుల్లో పెట్టి సప్లై చేస్తున్నారు, చాక్లెట్ రూపంలో అలాగా ర్యాపర్లో పెట్టి. సో దీనివల్ల వాళ్ళకి సైకలాజికల్ ఇష్యూస్ కూడా వచ్చి కేసులు కూడా సైకలాజికల్గా ఎక్కువ వస్తున్నాయి. ఎందుకంటే ఇది అడిక్షను, దీనికోసం వాళ్ళు ఒకసారి అలవాటైతే దీనికోసం ఏమైనా చేసే పరిస్థితి కనబడుతుంది అన్నమాట. సో దీనికోసం స్ట్రిక్ట్గా అయితే తీసుకున్నారు. ఇప్పుడు కొత్తగా వచ్చిన ముగ్గురు సిపిలు, ఇటు hyderabad, సైబరాబాదు, రాచకొండ, ఈ మూడు ఏరియాల పరిధిలో కూడా సీరియస్గా అయితే చేస్తున్నారు. నిన్నైతే ఈ పట్టుబడిన వాళ్ళు వీళ్ళు అన్నమాట.
సార్, ఇప్పుడు డ్రగ్స్ పట్టుబడి దొరికి ఉన్నారు కదా సార్, వాళ్ళకి ఇప్పుడు జైల్లో కూడా పంపిస్తున్నారని చెప్తున్నారు. వాళ్ళు జైల్లోకి ఎలా అలో ఉంటుంది సార్? ఫుల్ చెకింగ్ ఉంటుంది, జైల్లోకి పర్మిషన్ ఉండదు కదా, అన్ని చెక్ చేసిన తర్వాతనే అలో చేస్తారు. అలాంటప్పుడు జైల్లోకే డ్రగ్స్ వెళ్ళడం అంటే ఎంత?
ఈ చెకింగ్లు ఇవన్నీ ఏంటంటే మనకి బయటికి కనబడతాయి అంతే. వాళ్ళే అక్కడ పనిచేసే వార్డర్లు కావచ్చు, లేకపోతే అక్కడ అందరూ వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి మామూలుగా బయట పోలీసులాగా వాళ్ళకి వేరే ఇన్కమ్ ఉండవు. సో జైల్లోనే వాళ్ళు సంపాదించే మెథడ్స్ వాళ్ళు కనిపెడతారు అనమాట. అందులో ఒకటి డ్రగ్స్. డ్రగ్స్కి డబ్బులు బాగా వస్తాయి వాళ్ళకి, ఖైదీలు డబ్బులు పే చేస్తారు. అక్కడ ఎట్లా ఉంటుందంటే సిస్టమ్, ఇప్పుడు మనం ఎవరైనా ఖైదీని చూడకపోయినా మనం ఆ ఖైదీకి ఏదో ఒక 10,000 డబ్బులు ఇద్దాం అనుకుంటే అక్కడ కౌంటర్లు ఇచ్చేయచ్చు. కౌంటర్లు ఇస్తే వాళ్ళకి లోపల టోకన్స్ ఇస్తారనమాట. దానివల్ల వాళ్ళు ఆ టోకన్స్ జైలర్లకి ఇస్తే వీళ్ళు దాన్ని మార్చుకుంటారు అక్కడ డబ్బుల రూపంలో. అందువల్ల డబ్బులు అనేది అలో చేస్తుంది. జైల్లో అన్ని రకాలుగా జరుగుతుంటాయి మామూలుగా. ఈవెన్ మందు వస్తుంది, జైల్లో దొరకనివేవి లేవు. సో ఓన్లీ అమ్మాయిలు మాత్రం అలా చేయరు. అమ్మాయిలను కూడా ఎలా చేస్తారంటే జైల్లో కోర్టుకి తీసుకుపోయేటప్పుడు ఖైదీని మామూలుగా మార్నింగ్ తీసుకెళ్తారు. అక్కడ కోర్టులో డబ్బులు ఇస్తే క్లర్క్ మన ఫైల్ని ముందు పెడతాడు పైన జడ్జికి. జడ్జి అవన్నీ ఆ ఫైల్ ఏది ముందు ఉంటే అది చూస్తాడు అనమాట. మంది 11 కంతా అయిపోయింది అనుకో, ఈవినింగ్ జైలు అధికారులతో కూడా కుమ్మక్క అయితే ఈవినింగ్ 11 వరకు ఈ ఖైదీకి ఇంకా ఈ 11 నుంచి 11 వరకు ఫ్రీ కదా టైం. సో దాదాపు 12 అవర్స్ ఫ్రీ కాబట్టి అతను కోరుకున్న ప్లేస్కి వీళ్ళు తీసుకెళ్తారు. హోటల్ కావచ్చు, ఇల్లు కావచ్చు. అక్కడ వాళ్ళ వైఫ్ ఉంటే ఇల్లు అయితే వైఫ్, లేకపోతే హోటల్ అయితే గర్ల్ ఫ్రెండ్స్ లేదా కాల్ గర్ల్స్, వాళ్ళతో అందరూ ఎంజాయ్ చేయడం, ఫుడ్, డ్రింక్స్ అన్నీ మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి చేస్తారు. ఇదంటే చాలా జరుగుతుంటాయి.
Sir, thank you sir.